మన మధ్యలో సిలువ ప్రసాద్ అయ్య గారని పెద్ద అయ్య గారు ఉన్నారు. చాలా సంవత్సరాలు, చాలా సంవత్సరాలు ఘనమైన దేవుని సేవ మన తెలుగు రాష్ట్రాల్లో చేశారు. దైవజనులు యేసన్న గారితో కలిసి ఆ రోజుల్లో వాళ్ళు పరిచర్య చేసేవాళ్ళు. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు అన్నవాళ్ళు మా గృహానికి వచ్చి ప్రార్థన చేశారు. వాస్తవంగా అన్న పేరు ప్రసాదం, కానీ ప్రసాద్ అంటే ఎక్కువ మందికి తెలియదు. ఆయన ఏమని పిలుస్తారంటే సిలువ ప్రసాదు అని పిలుస్తారు. ఎందుకు సిలువ ప్రసాద్ అనే పేరుతో పిలుస్తారంటే, యేసన్న గారు మెసేజ్ చేసిన తర్వాత ముగింపులో పాట పాడేవాళ్ళు, సిలువలో ఆ సిలువలో. ఆ పాట ఆ అన్న పాడుతూ ఉంటే ప్రజలు రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తూ పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో ఏడ్చేవాళ్ళు. సిలువలో ఆ సిలువలో పాట పాడి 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 ప్రసాద్ కాస్త సిలువ ప్రసాద్గా రూపాంతరం చెందారు. దేవుని కృప ఆయన వృద్ధాప్యంలో మన మధ్యలోకి రావటానికి, ఆ వృద్ధ దైవ సేవకుడికి పరిచర్య చేసే భాగ్యం ఆ తమ్ముడు దగ్గరుండి, అంత మునుపు ఒక చిన్న తమ్ముడు, రే ఆ తమ్ముడు ఎక్కడున్నాడు, నిలువు ఇట్రా. అన్నక మధ్య కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చి బట్టల్లోనే ఆ వాష్ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటే, ఇదిగో ఈ ఈ ఈ బిడ్డ, ఇంకా ఆ బిడ్డ ఒక్కడే కాదు, ఇంకా చాలామంది. ఆ తర్వాత ఆ తమ్ముడు బిడ్డలిద్దరూ ఒక కొడుకు తండ్రిని అంత చక్కగా చూసుకుంటారో లేదో తెలీదు, అంతకంటే ఇంకెక్కువగా ఈ దైవ సేవకుడు నా బిడ్డలు చూసుకున్నారు, ఎప్పటికీ చూసుకుంటూ ఉన్నారు. అలాగే సేవకులు అన్నోళ్ళు, మందిరానికి వచ్చే కొంతమంది యవ్వన బిడ్డలు, వాస్తవంగా అన్న స్నానం చేసుకోలేడు, బట్టలు వేసుకోలేడు, తనకున్న అనారోగ్యాన్ని బట్టి మంచం మీద నుంచి కూడా లేవలేరు. ఆ బట్టల్లోనే బాత్రూమ్ ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటే ఆ తమ్ముడే ఆ బట్టలు తీసి స్నానం చేయించి, ఒక చంటి బిడ్డకు తల్లి తండ్రి ఎట్లా పరిచర్య చేస్తారో అంతకంటే ఎక్కువ పరిచర్య చేశారు. దేవుడు ఆ బిడ్డలను దీవించును గాక. చేసిన పరిచర్య ఆశీర్వాదం వారి తలల మీద దేవుడు కుమ్మరించునుగాక. ఆమెన్. ఈరోజు అన్నది బర్త్డే, 75 సంవత్సరాల యంగ్స్టర్ ఆయన. ఇప్పుడు కోపం రావాలే కానీ మిమ్మల్ని అందరినీ కొడతాడు.
రైట్. జ్యోతక్క రండి, సేవకులందరూ రండి. అన్నది బర్త్డే ఈరోజు. వాస్తవంగా ఈ కేకులు కట్ చేసే కార్యక్రమం వాస్తవంగా మన దగ్గర ఉండదు. అయితే అన్న బర్త్డే సందర్భంగా 75 సంవత్సరాలు పూర్తి చేసుకొని 76లో అడుగు, అన్న స్టీఫెన్ అన్న మీరు కూడా రండి, 76లో అడుగు పెడతా ఉన్నారు. ఈ అన్న బర్త్డే సందర్భంగా ఈ అన్నే మీ అందరికీ బిర్యానీ ఏర్పాటు చేశారు. మీ అందరికీ అన్నే బిర్యానీ ఏర్పాటు చేశారు. రైట్, రెండు మాటలు చెప్పండి.
ప్రపంచాన్ని ఎవరో పడుకోవద్దు. നിങ്ങൾ పడుతుంది పాట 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 చెప్పండి చెప్పారు. బ్రాండిన కొట్టు తోకలేతే పైగా అగ్రపడి చనిపోలేదు. ఆమె ఆత్మ ఏదో చేతిలో ఉంది కనుక ఆమె చనిపోదు, బండ అవుతాడని చెప్తాను.
ఆమెన్. మీకు అర్థం కాలేదు కదా, దీనికి ట్రాన్స్లేటర్ ఉన్నాడు ఇక్కడ. ఇది చైనా భాష, ఈ చైనా భాషకి ట్రాన్స్లేటర్ ఏం చెప్పారు చెప్తాముడా. చివరి మాట నాకు అర్థమైంది. దైవజనులు బ్లాండినా గురించి చెప్పారు కదా, ఈ స్థలంలో కూర్చున్న ప్రతి బిడ్డ ఈ తరపు బ్లాండినా లాగా దేవుని కొరకు మారాలి, అంతేనా? దానికి ముందు ఏం చెప్పారు? నువ్వు వీడియో తీసే కార్యక్రమంలో ఉన్నావు. ఓకే,
ఒక మాట,
ఒక మాట.
ఏం మాట అంటే జేమ్స్ చేపని కాదు, ఒక మాట చెప్పారు, బ్రాహ్మణులాగా ఉండాలని. బ్రాహ్మణులాగా యేసు ప్రభు కోరుతున్నాను. బంగారమైన నక్సలైట్తో పడిపోయింది, పడిపోలేను నక్సలైట్తో పడిపోలేను. వైజాగ్ అప్పర్ చేయలేదు, వైజాగ్ జిల్లా అప్పర్ జిల్లాలో ఉన్నాను.
వైజాగ్లో ఉన్నారు,
అప్పర్ చేయలేదు, రన్నింగ్లో ఉన్నాను. కోమానుపల్లి రాజేంద్ర సింగ్ కొమ్మానపల్లి రాజేంద్ర సింగ్ గారి బైబిల్ కాలేజీలో ఉన్నాను. అక్కడ జరిగిన సంభవం ఏంటంటే, అప్పుడు వాక్యం చెప్పట్లేదు, టీ తాగుతున్నాను, టీ తాగుతున్నాము, పక్కన కూర్చున్నాడు, పక్కన నిలబడి సైలెన్సర్ పెద్ద బుచ్చలతో కాల్చి చంపేశారు. అంత భయంకరమైన పాటలు నేనున్నాను, నా పక్కనే ఆయన నిలబడ్డాడు ఆ పాస్టర్ గారు. అటువంటి పాస్టర్ కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడు. ప్రాణం పైన ప్రభు కొరకే బతకాలి, ప్రభు కొరకే జీవించాలి.
ఆమేన్.
మగ అంత అడ్రస్ లేకుండా పోయాడు. టెన్నిస్ ప్రపంచాన్ని తొలగించిన సిటీ సంప్రాస్ అడ్రస్ లేకుండా పోయాడు. సెరీనా విలియమ్స్ అడ్రస్ లేకుండా పోయింది. ఆ బాధ్యత కలిగిన వాళ్ళు మా అన్న చెప్పాడు పోయిన వారం ప్రచారాలలో బల్బు కనిపెట్టిన ఆల్వా Edison అటువంటి వాళ్ళు అవుతారని చెప్తున్నాను.
Thomas Alva Edison. ఆమేన్.
మీలో బ్రాహ్మణాలు ఉంటారు, ఎంతమంది అవుతారో తెలియదు కానీ బ్రాహ్మణాలు అవుతారు. పొగ క్రికెట్ ప్రపంచాన్ని ఓడే తొలగించిన సెరీనా విలియమ్స్ అవుతారు. నేను కోరట్లేదు, బ్రాహ్మణాలు అవ్వాలని కోరుతున్నాను. బ్రాహ్మణాలు అవ్వాలి.
ఆమేన్.
నా ఆశ, ఆ కోరిక అదే చెప్పాడు. నేను విన్నాను. బ్రాహ్మణులు అవ్వాలని కోరుకోండి.
ఆమేన్. చప్పట్లు కొడదాం గట్టిగా. సిలువలో ఆ సిలువలో ఒకసారి కోరస్ అట్లను. సిలువలో ఆ సిలువలో మర్చిపోయావా?
మర్చిపోను.
ఇన్ని మాటలు మర్చిపోలేదుగా. కానీ సిలువలో ఆ సిలువలో ఊరకట్లానండి.
ఆ పాదం పూర్తిగా మర్చిపోయానమ్మా,
సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో
మర్చిపోయాను. ఆ పాట మర్చిపోయాను.
పాటే మర్చిపోయావా?
ఆ పాట మర్చిపోలేదు, ఆ చెవులో మర్చిపోలేదు.
సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో తులువలో మధ్యలో, సిలువలో, ఆ ఘోర సిలువలో.
మర్చిపోయాను.
అవునా? ఓకే ఓకే. అన్నను బట్టి అందరం చేతులెత్తి చేతులెత్తి యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. లైవ్లో ఉన్న బిడ్డలు కూడా అందరం ఆమేన్. దైవజనరాలు ప్రార్థన చేస్తారు. తమ్ముడు ఏలియారా?
మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, స్తోత్రమయ్యా. ఎంత మంచి దేవుడవు నాయన, మాకు చాలిన దేవుడవు. మీ వంటి దేవుడు ఈ లోకంలో ఎవరున్నారు యేసయ్య? నిజంగా నాయన, ఈ దినం వరకు మమ్మల్ని సజీవ లెక్కల్లో ఉంచి మీ సన్నిధిలో ఈ విధంగా గడపడానికి, యవనస్తులందరితో కలిసి గడపడానికి కృపనిచ్చినందుకై స్తోత్రం. మా మధ్య సజీవునిగా ఇంకనూ మీరు నిలిచి ఉంచిన ప్రసాదన్న కొరకై మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను నాయన. 74, 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని 76వ సంవత్సరంలో దేవా దైవజనుల్ని మీరు అడుగుపెట్టించినందుకై స్తోత్రము నాయన. యవ్వన కాలంలో ఒక అన్య కుటుంబంలో నుండి రక్షణ పొంది మీ సాక్షి బిడ్డగా బ్రతకడానికి మీరు కృపనిచ్చారు నాయన. నిజంగా తను వాక్యం బోధించే సమయంలో రోషంగా వాక్యాన్ని బోధించేవారు, ఖచ్చితంగా వాక్యాన్ని బోధించేవారు యేసయ్య. దేవాటి కృపలు దైవజనులకు మీరు ఇచ్చినందుకై స్తోత్రం దేవా. నిజంగా తండ్రి, ఈ కడవరి దినాల్లో దైవజనుల్ని గమనించుకునే ఆ మంచి అవకాశం మీరు మాకు ప్రసాదించినందుకై స్తోత్రము నాయన. దైవజనులకి ఇంకనూ మీరు ఆయుష్ పొడిగించండి, తనను మీరు చిగురింప చేయండి నాయన. అనేకుల నిమిత్తమై మొరపెట్టడానికి, ప్రార్థించడానికి దేవా తనను సజీవులుగా మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాను. నూతన బలమును, ఆరోగ్యమును, శక్తిని మీరు ప్రసాదించండి నాయన. తండ్రి, గడిచిన దినములన్నిటా కాపాడినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తున్నాము నాయన. నిజంగా దైవజనునికి పరిచర్య చేసిన యవ్వన బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా, మీకు స్తోత్రం. వారు తనకి ఏమీ కాకపోయినా నాయన ఒక దైవజనుడని, వృద్ధాప్యంలో ఉన్న తండ్రిని, అవసరత కలిగిన వ్యక్తి అని నాయన మీ బిడ్డలందరూ పరిచర్య చేశారు. నూరంతల ప్రతిఫలాన్ని మీరు అనుగ్రహించండి. మరి ఒకసారి సిలువ ప్రసాదాన్ని ఆశీర్వదించి నూతన బలముతో శక్తితో నింపి నాయన ఈ సంవత్సరంలో మీ కొరకు తనను మీరు వాడుకోండి నాయన. తండ్రి, తన నోటి ద్వారా 4 మాటలైనా మీ గురించి చెప్పగలుగునట్లుగా బలపరచండి దేవా, పాడగలుగునట్లుగా బలపరిచి మీ నామ ఘనత కొరకు నిలవబెట్టి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఊదేసి ఊదేసి ఊదండి. రైట్.
చూద్దాం, పాడు. Wish you happy birthday and many more returns of the day to dear Pastor సిలువ ప్రసాద్ అన్న. అందరం చప్పట్లు కొడదాం గట్టిగా. రెండు చేతులు అల్లాడిస్తా సేవకుని కొరకు స్తోత్రాలు.